నమస్తే, welcome to iDream. మనతో పాటున్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రవంతి గాదిరాజు గారు. ఈరోజు వారితో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
మేడం, మనం ప్రీవియస్గా ఫస్ట్ ట్రైమిస్టర్ గురించి మాట్లాడుకున్నాం. ఒకటి రెండు మూడు నెలల వరకు ఒక ట్రైమిస్టర్ అంటారు. అండ్ ఇప్పుడు ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ మంత్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రెగ్నెంట్ లేడీస్, అండ్ అలాగే వాళ్ళు తీసుకోకూడని ఆహార పదార్థాలు. ఇది యాజ్ యూజువల్ ప్రతి ఒక్కరికి ఎవ్రీ మంత్ కొత్త డౌట్స్ వస్తూనే ఉంటాయి. సో జాగ్రత్తలు వీటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ ఫోర్త్ నుంచి సిక్స్త్ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జాగ్రత్తలు అంటే స్పెసిఫిక్ ఇంకా ఫస్ట్ త్రీ మంత్స్ అయినా కొంచెం వామిటింగ్స్, తల తిరగడం వల్ల ఏమన్నా రెస్ట్ అంటామేమో కానీ fourth fifth month is the best time.
హ్మ్. Okay.
హ్యాపీగా ఆకలేస్తూ ఉంటుంది, అప్పటి వరకు ఉన్న నాజియా అదంతా పోతుంది.
హ్మ్.
నైంటీ పర్సెంట్ వాళ్ళకి, బట్ టెన్ పర్సెంట్ వాళ్ళకి అంతా ప్రెగ్నెన్సీ అంతా కష్టాలే.
హ్మ్.
పాపం నైన్ మంత్స్ వరకు కూడా వామిట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ స్మెల్, అన్నం స్మెల్ పడదు, అన్నం స్మెల్ పడదు కొంతమందికి, వండుతుంటే కూడా So fourth fifth month ninety percent వాళ్ళకి సెట్ అయిపోతారు.
హ్మ్. అవును. అన్నం ఉడుకుతుంటే కూడా ఆ స్మెల్ పడదు అని అంటూ ఉంటారు. హ్మ్.
సో అన్నీ తినచ్చు, హాయిగా తినచ్చు. Because ట్వెల్వ్ వీక్స్ అంటే త్రీ మంత్స్కి బేబీ ఫార్మేషన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక చిన్న టాయ్ బేబీ, మమ్మీ పొట్టలో ఇంత చిన్న టాయ్, అంటే ఒక బాయ్ మన బేబీని తీసుకున్నాం అనుకోండి అలా ఎలా ఉంటుంది, దాన్ని పెంచడం.
హ్మ్. టాయ్ ఉంటుంది.
ఇప్పుడు పెంచడానికి మాత్రం మంచి డైట్ అవసరం, ప్రోటీన్ డైట్.
హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడా ఎవరైనా హెల్దీగా ఉండాలంటే ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి, ఎక్కువ ఫైబర్ తీసుకోవాలి, అలాగే ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ వీళ్ళు కూడా అంతే, ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ ఇక్కడ టాబ్లెట్స్ వస్తాయి కదా కొత్తగా, ఫస్ట్ ట్రైమిస్టర్లో పెద్దగా టాబ్లెట్స్ ఇయ్యం, ఓన్లీ ఒక ఫోలిక్ యాసిడ్ అని ఒక టాబ్లెట్ తప్పితే మిగతావి ఏమి ఇయ్యం, వామిటింగ్స్ ఉంటే తప్పితే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి సపోర్టివ్స్, ఐరన్, కాల్షియం, కొంతమందికి బీ కాంప్లెక్స్, కొంతమందికి ప్రోటీన్ పౌడర్స్, అంటే బాగా వీక్గా ఉండే వాళ్ళకి పాలల్లో పొడి వేసుకోండి, ప్రోటీన్ పౌడర్స్ అని వేసి పెడతాం.
హ్మ్. హ్మ్.
అలాగే ఫుడ్ గురించి నాన్ వెజిటేరియన్స్ అనుకోండి ఎగ్ తినమంటాము, ఫిష్ తినమంటాము.
హ్మ్.
వెజిటేరియన్స్లో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, పాల ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకోండి, పెరుగు ఎక్కువ తీసుకోండి అట్లా. సో ఫుడ్లో ఇక్కడ కొంచెం ఇప్పుడు ఇద్దరికి కావాల్సిన ఫుడ్ తినాలి అంటారు కదా మదర్ని, నువ్వు తినాలి, అది నిజమే.
హ్మ్. అవును. అవును. హ్మ్. అది నిజమేనా అండి?
ఇంకా బేబీకి మదరే ఇవ్వాలి.
హ్మ్.
అంటే డైరెక్ట్గా నువ్వు ఏది తింటే పెరుగు తింటే పెరుగు, బిర్యానీ తింటే బిర్యానీ వెళ్ళదు, కానీ అది కన్వర్ట్ అవుతుంది కదా ఎనర్జీగా.
<chuckles> హ్మ్. అవును. అవును.
ఆ బేబీకి ఆ ఎనర్జీ కావాలి, బ్లడ్ కావాలి, మదర్ నుంచి న్యూట్రియంట్స్ కావాలి, అవన్నీ మదరే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒకేసారి డంప్ చేసుకోకుండా చిన్న చిన్న మీల్ తీసుకుంటూ హెల్దీ మీల్, స్వీట్లు ఎక్కువ తినేయడము, రైస్ ఎక్కువ తినేయడం అట్లా కాదు, పప్పు ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
పప్పు is a protein, దాల్ అందుకనే మనం ప్రోటీన్ అంటాం.
హ్మ్. హ్మ్.
అలాంటివి కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి, ఉడకబెట్టిన కూరగాయలు, కట్ చేసిన ఫ్రూట్స్, అంటే ఫైబర్ ఉండాలి.
హ్మ్.
జ్యూసులు తాగుతారు, జ్యూసులు కాదు, దాంట్లో ఫైబర్ ఉండదు కదా, ఉత్తి వాటర్ కాదు మనకు కావాల్సింది, ఫైబర్ కావాలి.
హ్మ్. అవును. అందులో మొత్తం వెళ్ళిపోతుంది ఫిల్టర్ చేస్తే. అవును. హ్మ్. అవును.
సో మంచిగా నమిలి తినండి.
హ్మ్.
అసలు ఆ ఏజ్లో ఏమన్నా తిన్నా అరాయించుకునే ఏజ్ కాకపోతే ప్రెగ్నెన్సీలో కొంచెం డైజెషన్ పవర్ తగ్గుతుంది, అందుకని బాగా నమిలి తినండి, గ్యాప్ ఇవ్వండి, తిన్న తర్వాత పడుకోవద్దు, కొంచెం ఒక పది నుంచి ఇరవై నిమిషాలు అలా వాక్, ఇంట్లో అయినా పర్లేదు, అలా వాక్ చేయండి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాం.
హ్మ్. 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 అండ్ ప్రెగ్నెన్సీ టైంలో ఒక్కొక్కసారి కొంతమందికి షుగర్ అనేది అటాక్ అవుతుంది అనేసి అంటూ ఉంటారు. అది ఎందుకు అవుతుందండి?
అది ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్లో ఒకటి జీడిఎం అని, జెస్టేషనల్ డయాబెటీస్. అంటే ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వస్తుంది, సడన్గా వస్తుంది. ప్రెగ్నెన్సీలో బీపీ వస్తాయి, ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వస్తాయి, అట్లా ప్రెగ్నెన్సీలో జాండీస్ వస్తాయి. ఇవన్నీ కూడా ఒక కాంప్లికేటెడ్ పేషెంట్స్ అన్నమాట వీళ్ళందరూ. సో కొంతమందికి వస్తూ ఉంటాయి, మేబీ జెనెటికల్ కావచ్చు, మేబీ డెవలప్మెంటల్ కావచ్చు, మేబీ లైఫ్ స్టైల్ కావచ్చు, చాలా వేరియస్ కారణాల వల్ల వస్తూ ఉంటాయి. అందుకనే ప్రెగ్నెన్సీలో ప్రతి టైంలో మేము కొన్ని కొన్ని టెస్టులు చేస్తాం. అంటే ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అనగానే యాంటీనేటల్ ప్రొఫైల్ ఎలా చేస్తామో, తర్వాత మళ్ళీ త్రీ మంత్స్కి షుగర్స్ చేస్తాం, హిమోగ్లోబిన్ ఏమైనా తగ్గిందా చూస్తాం, యూరిన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూస్తాం, థైరాయిడ్ ఏమైనా ప్రాబ్లం, ఇలాంటివి ఇంపార్టెంట్ క్రూషియల్వి మేము చెప్పి ఇప్పుడు అవసరం అండి చెప్పి చేయిస్తూ ఉంటాం.
ఓకే, ఈ ఫోర్త్ నుండి సిక్స్త్ మంత్ లో కూడా ఒకసారి చేస్తారు.
ఎస్, చేయాలి కూడా. Then coming to the scannings. Scannings first ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రైమిస్టర్ ఫస్ట్ త్రీ మంత్స్లో లొకేషన్ స్కాన్ చేసేసాము, హార్ట్ బీట్ వచ్చే స్కానింగ్ ఒకటి చేసుకుంటాము. ఈ ట్వెల్వ్ వీక్స్ అంటే ఈ ఫస్ట్ ట్రైమిస్టర్ నుంచి థర్డ్ ట్రై సెకండ్ ట్రైమిస్టర్కి వెళ్ళే గ్యాప్ని third thirteen weeks, twelve to nine to twelve weeks, thirteen weeks నుంచి మళ్ళీ రెండో ట్రైమిస్టర్, ఆ గ్యాప్లో ఒకటి చేయిస్తాం స్కానింగ్. దాన్ని ఎన్టీ స్కాన్ అంటాం, న్యూరల్ ట్రాన్స్లూసెన్సీ అని. జెనెటికల్ ప్రాబ్లమ్స్ అంటే డౌన్ సిండ్రోమ్, ఏమైనా సిండ్రోమ్స్ ఉన్నాయా, జెనెటికల్గా బేబీకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని ఒక స్కాన్ ఇంపార్టెంట్. దాని తర్వాత డబుల్ మార్కర్ అని ఒక బ్లడ్ టెస్ట్ కావాలి. ఇవన్నీ ఇవి కూడా ట్వెల్వ్ వీక్స్ లోపలే అవగొట్టేస్తాం.
ఓకే.
సో ఇక్కడ ఏమొస్తుంది మనకి, జెనెటికల్గా బేబీ సేఫ్. ఒకవేళ ఏమన్నా దాంట్లో రిస్క్ గ్రూప్ వస్తే దాన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తాం. అంటే కొంచెం బ్లడ్ టెస్ట్లు హయ్యర్ ఎండ్ వెళ్తాయి, ఎన్ఐపిటి అని, అంటే దాంట్లో కంప్లీట్గా వస్తుంది. అలాగే బేబీ చుట్టూ వాటర్ తీయడము, దాన్ని టెస్ట్ చేయడము, ఇలాంటివి హయ్యర్ ఎండ్ అనమాట. కొంతమందికి పెద్ద పెద్దగా అంటే థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత వాళ్ళకి ఈ సిండ్రోమ్స్ వస్తాయి బేబీస్కి. వాళ్ళని చాలా జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాలి స్కానింగ్ తోటి, బ్లడ్ టెస్ట్లతోటి.
అండ్ నేను ఎక్కువగా విన్నది ఏంటంటే బేబీ గ్రోత్ అన్నది ఉండదు అనేసి అంటూ ఉంటారు. కొంతమందికి ఉండాల్సిన దానికన్నా బరువు తగ్గుగా తక్కువగా ఉండటం అని అంటారు. ఆ టైంలో ఏం చేస్తారండి?
దేంట్లో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాజ్ తెలియాలి మహేశ్వరి, ఎందుకు బేబీ పెరగట్లేదు అంటే మదర్కి బీపీ వస్తే ఆటోమేటిక్గా బేబీకి బ్లడ్ సప్లై తగ్గిపోయి, బ్లడ్డే కదా బేబీని పెంచడానికి, సో బ్లడ్ సప్లై తగ్గిపోయి బేబీ గ్రోత్ ఆగిపోతుంది. కొంతమంది జెనెటికల్గా మదర్కి ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది అఫ్ కోర్స్ ఇండియాలో పావర్టీ, తినలేరు కావాల్సినంత, అలాగా మనం డబుల్ తినాలనుకున్నాం కదా, తినలేకపోతే కూడా బేబీ పెరగరు. Because mother నుంచి రావాలి, మదరే తినకపోతే కొంతమంది ఇళ్లల్లో మనం చాలా మంది చూస్తుంటాం ప్రెగ్నెన్సీలో కూడా ఫుడ్ పెట్టట్లేదు అంటే హెరాస్మెంట్స్ అలాంటివి ఉంటాయి. సో అలాంటి వాళ్ళకు కూడా బేబీ పెరగదు. సో మెయిన్ మనకి ఇండియాలో అనీమియా is most common, అంటే రక్తలేమి.
అలా రక్తలేమి ఉండే వాళ్ళకి కూడా బేబీ సరిగ్గా పెరగరు. సో రక్తలేమిని కరెక్ట్ చేసుకుంటాం.
హ్మ్.
అందుకని మనం హిమోగ్లోబిన్ చెక్ చేసుకోవడం కానీ రెగ్యులర్గా పర్టికులర్ టైమింగ్స్ ఉంటాయి అనమాట.
హ్మ్.
ఈ మంత్లో చేసుకోండి, ఈ మంత్లో, అవన్నీ కూడా దీని గురించే, Baby growth.
హ్మ్.
అలాగే ఈ బేబీ గ్రోత్ స్టడీస్ కూడా చేయిస్తాం.
హ్మ్.
గ్రోత్ స్కాన్ అంటాం అందుకని. అంటే ఈ బేబీ is growing good అంటే అనుకున్నంత పెరిగిందా లేదా, వెయిట్ అనుకున్నట్లు అంటే ఈ నెలకి ఇంత వెయిట్ ఉండాలి, అది వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ తక్కువ ఉంటే దానికి సంబంధించి డైట్ కౌన్సిలింగ్ ఇవ్వడము, అండ్ వాటికి మెడికేషన్స్ ఉంటాయి పెంచడానికి, అంటే రక్త ప్రసరణ పెంచడానికి అవన్నీ ఇస్తూ ఉంటాం.
హ్మ్. ఓకే. అండ్ ఇంకొక డౌట్, భార్యాభర్తలు కలవకూడదు ప్రెగ్నెన్సీ టైంలో అనేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అది నిజమేనా? ఏ మంత్ వరకు మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లు ఫస్ట్ Trimester అంటే ఫస్ట్ త్రీ మంత్స్ అది ఫార్మేషన్ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రెషర్ ఉండకూడదు అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ప్రీవియస్ అబార్షన్స్ ఉన్న, ప్రీషియస్ ప్రెగ్నెన్సీ అంటే ఇప్పుడు మనం అనుకున్న ఐయుఐలు, ఐవీఎఫ్లు అలాంటి వాళ్ళకి anything pressure on the uterus ఉండకూడదు.
హ్మ్. ఓకే.
అది మళ్ళీ సెకండ్ మంత్ నుంచి మళ్ళీ అంత భయం ఉండదు.
హ్మ్.
మళ్ళీ third Trimester అంటే ఎయిత్ నైన్త్ మంత్లో మళ్ళీ కొంచెం ప్రెషర్ ఉండద్దు.
హ్మ్.
సడన్గా ప్రీటర్మ్ డెలివరీస్ అంటాం, అంటే నిండకుండానే వచ్చాయి.
అవును.
బట్ అంత ఫోర్స్ఫుల్గా అంత ఇబ్బందికరంగా చేస్తేనే కానీ, లేకపోతే నార్మల్గా it's not a contraindication, అంటే చెయ్యకూడదు అట్లేం లేదు.
హ్మ్.
కొన్ని కండిషన్స్ ఉంటాయి, మాయ కిందకు ఉండడం, గర్భసంచి మూతి లూజ్గా ఉండడం, గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ ఉండడం, ఇలాంటి కొన్ని కండిషన్స్లో మాత్రం ముందే చెప్పేస్తాం, నో డెలివరీ అయ్యే వరకు ఛాన్సే లేదు, అసలు ఛాన్స్ తీసుకోవద్దు, అనవసరం ఇట్లాంటివి అని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో అలాంటివి తప్పితే అదర్వైజ్ మనకి అది పెద్ద కాంట్రా ఇండికేషన్ కాని కాదు.
హ్మ్.
అసలు ఇంకా కొంతమంది అట్లా ఉంటే నార్మల్ డెలివరీ అవుతుంది అనే ఒక నోషన్ కూడా ఉంది మాకు.
ఓహ్!
చాలా మంది అడుగుతారు, అలా ఉంది.
అది నిజమేనా మరి? ఓహ్!
అలా ఏం లేదు, దానివల్ల నార్మల్ డెలివరీ అవ్వదు, అలా అని అబార్షన్స్ అట్లా కూడా అవ్వవు, ఎక్సెప్ట్ ఫర్ ఫ్యూ ఎక్సెప్షన్స్.
ఏం లేదు. హ్మ్. అవును. కొద్దిగా హెల్త్ దాని కండిషన్ ఏంటి అన్నది మనము తెలుసుకుంటే సరిపోతుంది.
దాన్ని చూసుకుంటే సరిపోతుంది.
అండ్ మేడం ఇంకొకటి, ఇది సిల్లీ క్వశ్చనా లేకపోతే నిజమేనా తెలియదు. చాలా మంది ఏంటంటే మాకు నల్లని వస్తువులు ఏవైనా తింటే బేబీ నల్లగా పుడతారు అనేసి కొన్ని రకాల ఫ్రూట్స్ తినాలి అన్నా కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు, నల్లని వస్తువులు తినాలన్నా కూడా. నిజమేనా అది నల్లగా తింటే?
అసలు అది నల్లగా పుట్టేదానికి అదొక్కటే కాదు మహేశ్వరి, ఇంకా తెలుసా, కోడిగుడ్లు తింటే బేబీకి జుట్టు రాదు, అంటే వాడు గుండుతో పుడతాడు.
కాదు. హ్మ్. అవును. అవును.
<laughs> ఇవన్నీ నో,
ఇవన్నీ కొన్ని సిల్లీ అనిపిస్తాయి. బట్ ఏంటనంటే ప్రెగ్నెంట్ లేడీకి ఎందుకు మరి ఇలా చెప్తున్నారు కదా, అవాయిడ్ చేద్దాం అన్నట్టు అనుకుంటారు.
లేనే లేదు. అన్ని అదంతా కూడా జస్ట్ కొన్ని మనకి పాతకాలంలోవి కొన్ని సైంటిఫికల్గా కరెక్ట్ అయితే కొన్ని అలా నువ్వు అన్నట్టు సిల్లీ నవ్వొస్తదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అడిగితే కూడా నేను నవ్వేసి హర్ట్ చేయకూడదు కదా!
హ్మ్. హ్మ్.
లేదండి అలా అయితే లేదు. బట్ మీకేమన్నా అలా ఉంటే తినొద్దు అని చెప్పేస్తా నేను సింపుల్‌గా.
హ్మ్. హ్మ్.
Because no మీరు తినాలి అని చెప్పకూడదు ఎప్పుడు.
అవునవును.
వాళ్ళని హర్ట్ చేసిన వాళ్ళం అవుతాం.
అవును.
సంవత్సరాలుగా కొన్ని అంటే తరాలుగా వచ్చిన నమ్మకాలు కదా ఫ్యామిలీస్‌లో.
హ్మ్. హ్మ్.
సో, అలా అయితే ఏముండదు.
హ్మ్.
అస్సలు సైంటిఫికల్‌గా గానీ ఎక్కడా కూడా ఒక ప్రూవ్ కూడా లేదు. So, అసల టెన్షన్ పడక్కర్లేదు.
okay. ఓకే.
హాయిగా ఏది కావాలంటే అది తినొచ్చు.
తినొచ్చు. సో, ఫస్ట్ త్రీ మంత్స్ మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో, తర్వాత ఉన్న ఈ త్రీ మంత్స్‌లో మనం కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు. అండ్ చిన్న చిన్న జాగ్రత్తలైతే యాజ్ యూజువల్ అవి తీసుకోవాల్సిందే.
అవసరం. హ్మ్.
ఫుడ్ విషయంలో మీరు చెప్పినట్లు ఏదైనా మనం తీసుకోవచ్చు. అంతేనా?
అంతే.
హ్మ్.
మెయిన్ ఏంటంటే ప్రెగ్నెన్సీ is a మంచి ఒక ఆహ్, ఒక ఏమంటారంటే అదొక వరము. అంటే ఒక అనుభూతి.
హ్మ్.
సో, ప్రెషర్ ఉండకూడదు.
హ్మ్.
మెంటల్ స్ట్రెస్.
అవును. అవును.
మనకు తెలుసు కదా! తల్లి కాబోతుందిరా బ ఆస్వాదించాలి.
ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ బతకాలి అంటారు.
అండ్ ఫ్యామిలీని కూడా చాలా సపోర్ట్ చేయమని అడుగుతాం.
అవును. అవును.
ఆమెనికి మనకు కూడా అంతే కదా!
అంతే.
ప్రెగ్నెంట్ కొన్ని ఇప్పుడు ఏం కావాలంటే అది కొనేసుకో. అంటే నిన్ను హ్యాపీ చేయడానికి.
అవును. ఏం తినాలనిపిస్తుందో అడుగు.
ఆ! అడుగు.
ఏం కావాలో అడుగు అనేసి అంటూ ఉంటారు.
యెస్. ఎందుకంటే హ్యాపీగా ఉంచడానికి.
హ్మ్. హ్మ్.
మెంటల్ స్ట్రెస్ ఉండకూడదు.
హ్మ్.
వీటన్నిటికంటే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో, మెడికేషన్ ఎంత ఇంపార్టెంటో, టెస్ట్‌లు ఎంత ఇంపార్టెంటో, అలాగే మానసికంగా హ్యాపీగా ఉండాలి.
సపోర్ట్ కూడా అంతే ఇంపార్టెంట్.
యాహ్! అది కొట్టడాలు, తిట్టడాలు, నిన్నేదో ఒకటి అస్సలు.
అరుపులు, కేకలు. <chuckles>
ఎందుకంటే తను డిస్టర్బ్ అయితే బేబీ డిస్టర్బ్ అయిపోతారు.
అవును.
వాళ్ళ గ్రోత్ డిస్టర్బ్ అవుతుంది.
అవును. హ్మ్.
మనకు తెలుసు కదా! అభిమన్యుడు కడుపులోనే నేర్చేసుకున్నాడు అంటే సిగ్నల్ ఎళ్తది మదర్ నుంచి.
అవును. హ్మ్.
సో, మదర్‌ని ఇబ్బంది పెట్టకూడదు. మదర్ కూడా చిన్న చిన్న వాటిల్ని మనసులో పెట్టుకోకుండా జస్ట్ లివ్ it.
హ్మ్.
ఏవో జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఫ్యామిలీలో గొడవలు లేకుండా ఎక్కడ ఉండవు. Just live it.
హ్మ్.
నాకు నా బేబీ ముఖ్యం.
హ్మ్.
హ్యాపీగా తింటాను, మ్యూజిక్ వినడం, నాకు కావాల్సిన ఇష్టమైనవి చేయడం. That's it.
అంతే. Okay. Right. Thank you so much madam.